జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, కష్టాలు వచ్చినప్పుడే పోరాడాలి ఇష్టంగా అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారి ఇచ్చే సందేశము అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందాము. కష్టాలు ఆకాశంలో మబ్బుల్లాంటివి, కన్నీళ్లు తెప్పిస్తూనే ఉంటాయి. వర్షం ఆగిపోయినట్లు కాసేపటి తర్వాత తెప్పరిల్లుతాము. ఆ సమయం గంటల, రోజుల, సంవత్సరాల అన్నది మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. ఎంత తక్కువ సమయంలో అందులో నుంచి బయటపడితే అంత మంచిది. జీవితం అన్నాక కష్టమైన సుఖమైన భరించక తప్పదు. మంచిని అనుసరించడం అనే ఒక చక్కటి అలవాటును చేసుకుంటే కష్టాలను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. భగవంతుడి అవతారమైన శ్రీరాముడికే తప్పలేదు పద్నాలుగేళ్ళు అరణ్యవాసము, భార్యావియోగము, సీత కోసం వెతుకులాట, విరహవేదన, రావణ సంహారం దాకా అన్నీ కష్టాలే. ఇక తీరాయిలే అనుకునే లోపల మళ్ళీ సీతమ్మ వారిపై అపవాదు, ఆమెను అడవులకు పంపడం, లవకుశల ముద్దు ముచ్చట్లను చూడలేకపోవడం, రాముడు సుఖపడిందెప్పుడు? అటువంటప్పుడు మామూలు మనుషులం మనం ఎలా తప్పించుకోగలం? కష్టం వచ్చిందని సతమతమయ్యే కన్నా దాని నుంచి బయటపడే మార్గాన్ని వెతకడంపై దృష్టి పెట్టాలి. ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. అనవసర కాలయాపన చేయకుండా ఆ మార్గాన్ని పట్టుకోవాలి. మనసును కుదురుగా ఉంచుకోగలిగినప్పుడే అది సాధ్యమవుతుంది. కష్టాన్ని వీలైనంత తొందరగా అధిగమించి సుఖాల బాట పట్టడానికి చేసే పోరాటమే జీవనం. ఈ పోరాటం ప్రతి మనిషికి తప్పనిది. దాన్ని ఇష్టంతో చేస్తున్నామా, కష్టంతో చేస్తున్నామా అన్నదానికే ఇక్కడ ప్రాధాన్యం. శ్రీకృష్ణుడు అంతటి వాడు శమంతకమణి దొంగిలించాడనే అపవాదును ఎదుర్కొన్నాడు. సముద్రంలో ఆటుపోటల కష్టాలు పలకరించిపోతూ ఉంటాయి.
కొందరు సుఖాలలో తేలియాడుతున్నప్పుడు కూడా గతించిన కష్టాన్ని తవ్వుకొని మరీ బాధపడుతూ ఉంటారు. దానికన్నా తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటే కాస్త మనోబలం పెరుగుతుంది. కష్టాలను పదే పదే గుర్తు తెచ్చుకోవడం వల్ల మనసు కలవరపడి మరింత బలహీనమవుతుంది. వర్తమానంలో జీవించడం ఉత్తమ మార్గం. చీకటి వెంట వెలుగులా కష్టం తర్వాత సుఖం వస్తుందని నమ్మాలి. కుటుంబంలోనే కాదు, సన్నిహితుల్లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా నేనున్నాను అని చేయూతనివ్వాలి. కష్టాల్లో కష్టాల్లో నిండా కూరుకుపోయినప్పుడే చాలామందికి భగవంతుడు గుర్తుకొస్తాడు. పూజలు చేసినందుకు ప్రతిఫలంగా కష్టాలను ఇచ్చావా స్వామి అంటూ ఆయన నిలదీస్తారు. దేవుడు ఎవరికీ కావాలని కష్టాల్లో సుఖాల్లో ఇవ్వడు. అవన్నీ మన కర్మ ఫలితమేనని గుర్తుంచుకోవాలి. దుఃఖంలో ఉన్నప్పుడు దేవుణ్ణి అందరూ స్మరిస్తారు. సుఖాల్లో మునిగి తేలుతున్నప్పుడు ఎవరూ తలుచుకోరు. సుఖంగా ఉన్నప్పుడు కూడా తలుచుకుంటే అసలు కష్టాలు ఎందుకు వస్తాయి అంటాడు కబీర్. దానికి అర్థం ఆ పరమాత్మను తలుచుకున్నంత మాత్రాన కష్టాలు రాకుండా పోతాయని కాదు, వాటిని తట్టుకునే శక్తి కూడా ఆయనే ఇస్తాడని. అందుకే బ్రోచే భారం నీదే కదా అని ఆయన మీద నమ్మకం ఉంచి జీవితాన్ని భగవత్ ప్రసాదంగా స్వీకరించడం అలవర్చుకోవాలి అని చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు తెలియజేశారండి. మనకి ఏ కష్టము ఉన్నా సుఖమున్నా కూడా ఎప్పుడూ కూడా నిత్యం దైవనామస్మరణ చేస్తూ ఉండాలి. మనకి కష్టమైన సుఖమైన మన కర్మఫలాల వల్ల వచ్చే అన్నిటినీ కూడా అనుభవించేటప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా సుఖాల్లో ఉన్నప్పుడు కూడా ఆ దైవనామస్మరణ చేస్తూ ఉంటే మనకంతా కూడా బాగుంటుంది. ఇక మీ కష్టకాలము అనేది తీరిపోయే కాలము అనేది వచ్చేసింది. ఇక అన్నీ రాబోయేవి మంచి రోజులే. కానీ ఈ కొద్ది రోజులు నువ్వు చాలా ఇష్టంగా పోరాడు, నీకంతా మంచే జరుగుతుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.